ఏంటి లక్ష్మి ఇంత ఆలోచన?
ఏమి లేదు లత, ఇందాక చుట్టాలు వచ్చారు. అంటే చాలా ఆమ్లెట్లు వేసా, అది కూడా చాలా మందంగా చక్కగా ఇందులో చాలా రకాలు వేసి చేశాను. అన్నీ తినేశారు, కానీ కొంచెం పాపం తినలేక వదిలేశారనమాట. ఎందుకంటే అప్పటికే పొట్టలు నిండిపోయినాయి అంట. అంత బా బాగుందని మొత్తం తినేశారు, కానీ కొంచెం ఆగిపోయింది. ఈ కొంచెం ఆగిపోయింది, దీన్ని ఏం చేయాలా నాకు అర్థం కాక ఆలోచిస్తున్నాను.
ఓ ఎంతోటి దానికా రా, నేను చేసి చూపిస్తాను దీంతో ఒక వెరైటీ కర్రీ.
ఏం దీంతో వెరైటీ కర్రీయా?
ఉమ్.
ఏం నిజమే?
చేసి చూపిస్తా.
అవునా?
ఆ, ఇప్పుడు పొట్ట పగిలిపోయేటట్టు తినేస్తారు మళ్ళీని.
అయితే మన మళ్ళీ అంటే ఆ చుట్టాలు వద్దు, మళ్ళీ ఇంకో చుట్టాలకు పెడదాము.
ఆ. ఆ.
ఓకేనా?
ఓ
అయితే మన చంటక్క కబుర్లో కూడా చూపించాలి కాబట్టి మనం చెప్పేద్దాం అయితే.
ఓకే అయితే. ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో లత వచ్చింది, నా బాధని తీర్చేస్తుంది అన్నమాట. నిజమే కదా? నేను ఈ ఆమ్లెట్ ఇంత ఆమ్లెట్ని ఎందుకు పోగొట్టుకోవాలని ఆలోచిస్తాను ఇందాక నుంచి.
అంతే.
అసలు ఇందులో నీకు ఇంకో విషయం తెలుసా? ఈ ఆమ్లెట్లో ఉట్టి ఆమ్లెట్ కాదు ఇది, ఇందులో మటన్ కూడా ఉంది.
ఉమ్.
అందుకు నా బాధ అర్థమైందండి. మటన్ ఆమ్లెట్ ఎవడైనా బారేసుకుంటారండి అసలు? అందుకనే నేను బాధపడుతుంటే లత ఏదో వెరైటీ చేస్తుందంట,
ఒక కూర చేసి చూపిస్తాను.
చేసి చూపిస్తావు. అయితే మరి దానికి ఏమేం కావాలి ఏంటి?
ఉమ్. చేసి చూపిస్తాను డైరెక్ట్గా చే- ఆ.
ఓహో, డైరెక్ట్గానే ఇంకా ఇంకా అంటే దానికి ఏమేం కావాలో కూడా అక్కర్లేదు.
డైరెక్ట్గా చూ చూపించేస్తాను. ఆ, అక్కడే చూపించేస్తాను.
సరే మరి అయితే వెళ్ళిపోదాం స్టవ్ దగ్గరికి. ఓకే, ఏం చేస్తున్నావు లత?
పెనం పెట్టాను, ఆయిల్ వేసాను, ఆయిల్ వేడెక్కింది. ఇక ఆవాలు, జీలకర్ర,
ఇప్పుడు చెట్టు చెట్టు అన్నాయిగా
ఉమ్, ఉల్లిపాయ పచ్చిమిర్చి
ఎర్రగాగాల.
ఎర్రగా వేగాలి. వేగిపోయింది ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు. వేగిన తర్వాత ఇక టమాటాలు వేస్తాను. కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసాం. ఇలా కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం.
సరే లత, అయిపోయిందా? బాగా మగ్గిపోయిందిగా.
బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి కారం
ఓ
వేసుకుంటే
మరి ఇందాక వేరే కారం కూడా వేసినట్టున్నా.
వేసి అది కొంచెం వేసాను కలర్.
మంచి మంచి వాసన వస్తుంది.
దీంట్లోనే కొబ్బరి కొబ్బరి తురుము ఇది బాగా కలిసి
లత ఉండు, ఇంతకీ దీని పేరేంటి?
Keema omelette curry.
Keema omelette curry. అబ్బో మంచి పేరు పెట్టేసే.
మరి అంతే. ఇప్పుడు ఫ్రై, కీమా ఆమ్లెట్ ఫ్రై.
ఏంటి ఇప్పుడు కట్ చేస్తున్నావు?
చిన్నగా ఉంటే ఒక్కొక్క ముక్క తినే వచ్చింది.
ఇంకా బాగుంది
ఒకసారి ఒక ముక్క తినేస్తే
ఇది, సాంబార్లో బాగుంటుంది కదా.
బాగుంటుంది ఫ్రై.
అబ్బా నిజంగా చూడటానికి మాత్రం భలేగా ఉంది లత.
ఏమైనా నంచుకోవడం రొట్లకి, చపాతీలకి అలాంటి వాటికి బాగుంటుంది. మంచి టేస్ట్ వస్తుంది. కీమాతో కదా ఆమ్లెట్ వేసాం.
Mm.
Keema omelette fry ready.
Keema omelette curry మేమే పేరు పెట్టుకున్నాం దీనికి. ఇది లత కనిపెట్టిందనమాట.
వేస్ట్ కాకుండా
అక్కడ మన చెల్లెళ్ళు చాలామంది
అలా ఆస్వాదించుతున్నారు.
ఆహా కోడిగుడ్డు కూర చికెను ఎందుకు చేస్తున్నాం అక్క, మేము తినం కదా అంటున్నారు.
ఓహో,
అయినా సరే ఊరికి అలా మీరు కూడా అనండి. నిజంగా బాగుంది లత. ఇప్పుడు అన్నంలోకి నేనేమో దోశలో తింటా, నాకు దోశ పిచ్చి కదా, దోశలో కూడా బాగానే ఉండేటుంది.
బాగుంటుంది.
దోశలో తింటాను. వాళ్ళకేమో ఇంట్లో ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళకి చక్కగా అన్నంలో పెట్టేస్తాం. అబ్బా కారం కారంగా ఉట్టి ఆమ్లెట్ కంటే ఇది చాలా బాగుంది లత.
బాగుంటుంది.
ఎందుకంటే ఆ ఎల్లుల్లిపాయ కారం వేసాం చూడు, సూపర్ ఉంది, దానివల్ల బాగుంది. కొబ్బరి బాగుంది. నువ్వే చెప్పేసి అడుగు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లతాకి కామెంట్ పెట్టండి.
ఓకే.